ఇవన్నీ కూడాను ఈ స్మృతివనం తాలూకు తీపి జ్ఞాపకాలుగా ఉండటం కోసం చేస్తున్నటువంటి ప్రయత్నంగా అటల్ బిహారీ వాజ్పేయి స్మృతివనం, వెంకటపాలెం, Amaravati, ఇది చిరునామా. అంత గొప్పగా దీన్ని తీర్చిదిద్దబోతూ ఉన్నారు. మన రాష్ట్ర ప్రభుత్వం ఒక సంకల్పంతో ఉంది, దీన్ని అద్భుతంగా చేయాలని. వారి యొక్క జీవితాన్ని, అంటే అటల్ బిహారీ వాజ్పేయి గారి జీవితాన్ని, ఆయన అంకిత భావాన్ని, దేశ సేవలో వారి యొక్క అవిశ్రాంత కృషిని దానికి తెలియచెప్తూ కార్యక్రమాల్లో ఇలా భాగస్వామ్యం తీసుకుంటున్నారు. మీరు గమనించారా? అక్కడ ప్రత్యేకంగా ఏర్పాటైనటువంటి మంగళగిరి స్టాల్ దగ్గరికి వెళ్ళారు మన శివరాజ్ సింగ్ చౌహాన్ గారు, మన ముఖ్యమంత్రి శ్రీ నారా chandrababu naidu గారు. అక్కడ మాధవ్ గారు ఉన్నారు, సత్యకుమార్ యాదవ్ గారు ఉన్నారు. ఆ మంగళగిరి వస్త్రాల తాలూకు ప్రత్యేకతని వారికి తెలియచేస్తూ ఉన్నారు. మంగళగిరి చేనేతలన్నా, మంగళగిరి పట్టు అన్నా పట్టుకుంటే చాలు వదలబుద్ధి కానిటువంటి సుకుమారత్వం వాటిలో ఉంటుంది. అది చేనేతకారుల యొక్క సృష్టి. వాటిని ప్రత్యేకంగా అడిగి తెలుసుకుంటూ ఉన్నారు గౌరవనీయ శివరాజ్ సింగ్ చౌహాన్ గారు. వాటి యొక్క ప్రత్యేకతను కూడా చెప్పడం జరుగుతోంది. చూసారా, కేవలం నేత వచ్చారని ఒకటి ఇచ్చేయటం కాదండి, మనస్ఫూర్తిగా డబ్బు పెట్టి కొన్నారు. అక్కడ డబ్బు చెల్లించి, ఎందుకంటే వాళ్ళు నష్టపోకూడదు, చేనేతకారుల కష్టం వేస్ట్ కాకూడదు, వాళ్ళకి చక్కగా డబ్బు చెల్లించి, ఎందుకంటే అంతటి పెద్ద నాయకుడు వచ్చి అడిగితే పర్లేదు ఉంచండి సార్ అంటాడు. మనం చూస్తే ఆ యాక్షన్ అలాగే అనిపించింది, కానీ మనస్ఫూర్తిగా Chandrababu గారు పట్టుబట్టి డబ్బులు ఇప్పించారు. అది గొప్పతనం, అది విశేషం, అది మర్యాద, అది ఒక కళాకారుడి పట్ల, ఈ రాష్ట్ర పౌరుడి పట్ల, ఈ రాష్ట్ర చేనేత వస్త్రకారుడి పట్ల ఒక నేతకుండేటువంటి నిబద్ధత అలా ప్రస్ఫుటమైంది. ఇప్పుడు ఫోటో ఎగ్జిబిషన్ చూస్తూ ఉన్నారు గౌరవనీయ శివరాజ్ సింగ్ చౌహాన్ గారు, గౌరవనీయ పెద్దలందరూ కూడాను ఫోటో ఎగ్జిబిషన్లో సమస్తము అక్కడ ఏర్పాటు చేశారండి. ఆయా మన అటల్ బిహారీ వాజ్పేయి గారు జన్మించింది మొదలు తదుపరి వారి యొక్క ప్రస్థానం ఎలా సాగింది అంతా కూడాను పంతొమ్మిది వందల ఇరవై నాలుగు నుంచి కదండి, ఇరవై నాలుగు డిసెంబర్ ఇరవై ఐదు అప్పటి నుంచి ఆయన ప్రస్థానం ఎలా సాగింది, ఈ రాష్ట్ర నాయకుడితో అనుబంధం, ఆయన
ముందుకు తరలి వస్తూ ఉన్నారు.
ప్రధానిగా పదవ ప్రధానిగా వరుస క్రమంలో పదవ ప్రధానిగా భావించి లేకబడినటువంటి ఆ చిత్రం కావచ్చు, అలాగే కాశ్మీర్ వాసులు జరిగినటువంటి చిత్రాలు కావచ్చు, అన్ని కూడా మనం ప్రత్యేకంగా ఏర్పాటు చేశాము. భారత అన్ని కూడా చూసుకుంటూ అలాగే గారు అక్కడ విగ్రహావిష్కరణ జరిగింది. అలాగే ముఖ్యమంత్రి గారు
ప్రెజెంటేషన్ అయింది, ఫ్లోరల్ ట్రిబ్యూట్స్ అయ్యాయి. ఇప్పుడు ఫోటో ఎగ్జిబిషన్ చూసుకొని ఆ చేనేత వస్త్రకారుని పలకరించి ఇప్పుడు వేదిక విచ్చేయబోతూ ఉన్నారు గౌరవనీయ పెద్దలందరూ కూడా. గౌరవనీయులు శ్రీ శివరాజ్ సింగ్ చౌహాన్ గారు, భూపతిరాజు శ్రీనివాస్ వర్మ గారు, మన పెమ్మసాని చంద్రశేఖర్ గారు, నారాయణ గారు, సత్యకుమార్ యాదవ్ గారు, అటువైపు మాధవ్ గారు రాష్ట్ర బీజేపీ అధ్యక్షులు, సత్యకుమార్ యాదవ్ గారు, పిఎన్వి మాధవ్ గారు, అలాగే ఇతర ఆత్మీయ నేతలంతా కూడాను కార్యక్రమానికి విచ్చేస్తూ ఉన్నారు. చాలా సంతోషం. ఫోటో ఎగ్జిబిషన్ చూస్తూ ఉన్నారు. ఒక్కొక్క చిత్రము వెయ్యి వెయ్యి తా వెయ్యి పుటల జ్ఞాపకాల్ని మనకి తీసుకొచ్చిస్తుంది. అవన్నీ చూస్తే అవన్నీ ఒక్కసారి మనస్ఫూర్తిగా గుర్తుకొస్తాయనే మాట మీతో పంచుకుంటూ, మన ప్రీతమ నేత, మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రథసారథిగా యావత్ భారతదేశంలోని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని అగ్రగామి రాష్ట్రంగా తీర్చిదిద్దుతున్నటువంటి పెద్దలు, కోటి ఆశల స్వర్ణాంధ్రకు, నవ్యాంధ్రప్రదేశ్కు.
ఇప్పుడు గౌరవనీయ పెద్దలందరూ కూడాను ఇక్కడ వేదిక మీద ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన గౌరవనీయ శ్రీ అటల్ బిహారీ వాజ్పేయి గారి యొక్క చిత్రపటానికి, అలాగే భారతమాతకు పుష్పాంజలి సమర్పించి దీపారాధన గావించవలసిందిగా మనవి చేసుకుంటున్నాం. ముందుగా పుష్పాంజలి సమర్పిస్తారు గౌరవనీయ నేతలంతా కూడాను. ఇక్కడ మన ప్రీతమ నాయకుడు శ్రీ అటల్ బిహారీ వాజ్పేయి గారి విగ్రహం ఉంది.
దీపారాధన గావించుకున్నాం. పెద్దలందరికీ ధన్యవాదాలు, హృదయపూర్వకంగా నమస్కృతులు తెలియజేస్తూ ఉన్నాం. పెద్దలందరినీ సుఖాసీనులు కావాల్సిందిగా కోరుతూ ఉన్నాం. అందరూ దయచేసి సుఖాసీనులు కండి. ఒక అద్భుతమైనటువంటి కార్యక్రమానికి పెద్దలంతా మాట్లాడబోతూ ఉన్నారు. తమ యొక్క ఆత్మీయ సందేశాలు అందించబోతున్నటువంటి ఈ శుభ తరుణంలో ఇప్పుడు మనకి మీ అందరికీ తెలుసు పెద్దలారా, ఇటీవలనే నూట యాభై సంవత్సరాల వందే మాతర గీతం తాలూకు పండగ చేసుకున్నాం కాబట్టి దాన్ని మళ్ళొక్కసారి గుర్తు చేసుకుంటూ ఒకసారి గట్టిగా ఆ వందే మాతరం తాలూకు గీతం మొత్తాన్ని మొత్తాన్ని ఇక్కడ ప్రదర్శిస్తారు, మనం చూద్దాం. ఎప్పుడో పద్దెనిమిది వందల డెబ్బై ప్రాంతంలో రాసినటువంటి బంకిం చంద్ర చటర్జీ గారు రాసిన Vande Mataram full version song, let us see.